హాయ్ అండి, నమస్తే. Welcome to Godavari all in one. అందరూ బాగున్నారండి? మేము బాగున్నాం. ఈరోజు అయితే నేను పన్నీర్ కాజు కర్రీ చేస్తున్నాను. ఇదైతే హోమ్ మేడ్గా నేనే ప్రిపేర్ చేస్తానండి ఈ పన్నీర్. ఇక్కడ ఫస్ట్ అయితే మనం కడాయి పెట్టుకోండి, ఆయిల్ అయితే వేసుకోండి. ఇక్కడ నేను కాజు అయితే ఫ్రై చేస్తున్నాను. లెక్కేం లేదండి, ఎన్నన్నా వేసుకోవచ్చు. పన్నీర్ కాజు కదా, ఎన్ ఎంత వేసుకున్నది బాగుంటుంది ఎక్కువ. ఇక్కడ నాకు కొంచెమే పన్నీర్ అయితే రెడీ చేసుకున్నాను. ఇక్కడ ప్రీవియస్ వీడియోలో అయితే నేను పోస్ట్ చేశానండి పన్నీర్ అండ్ గీ, దాంట్లో అయితే పన్నీర్ చేయడం ఎలాగో చూపించాను. ఇక్కడైతే నెక్స్ట్ పన్నీర్ కూడా ఫ్రై చేసుకున్నాను, అవి తీసుకోండి. ఇక్కడ నేను ఇక్కడ మూడు ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుని వేసుకున్నానండి. అండ్ మూడు పచ్చిమిర్చి కూడా కట్ చీరికలా చేసుకుని వేసుకున్నాను. ఇక్కడ ఫ్రై అయిపోయిన తర్వాత అయితే వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ వన్ స్పూన్ అయితే ధనియాల పొడి, చిన్న టీ స్పూన్తో అయితే జీలకర్ర పొడి అయితే వేసుకున్నాను. అవి కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఇక్కడ వన్ స్పూన్ అయితే గరం మసాలా పౌడర్ అయితే యూస్ చేసుకుంటున్నానండి, వేసుకోండి. ఇది హోమ్ మేడ్ అండి గరం మసాలా నేను చేసింది. నెక్స్ట్ ఇక్కడ టమాటాస్ అయితే తీసుకున్నాను, రెండు టమాటాలు అయితే తీసుకున్నానండి. ఇక్కడ మీరు కట్ చేసి పీసెస్ కింద వేసుకోవచ్చు, లేదంటే మిక్సీ పట్టుకుని ప్యూరీ అన్న వేసుకోండి. మూత పెట్టుకోండి, కాసేపు ఇలా మగ్గిపోతాయి. చూసారు కదా, ఇలాగ మగ్గిన తర్వాత ఇక్కడ రెండు స్పూన్లు కారం అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ సింపుల్గా ప్రాసెస్ అయితే చేస్తున్నానండి. పన్నీర్ అనేది హోమ్ మేడ్, నేను ఫస్ట్ టైం చేశాను. కర్రీ అనేది ఎలా వస్తుంది ఏంటా అని ఇంకా కొంచెమే చేస్తున్నాను మామూలుగానే. ఇక్కడ సాల్ట్ అయితే వేసుకున్నాను, మీ టేస్ట్కి సరిపడా మీరు వేసుకోండి. కానీ ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ మనం కాజు పన్నీరు ఫ్రై చేసుకున్నవి దీంట్లో యాడ్ చేసుకుందాం. ఈ మసాలా పట్టేలాగా అవి కూడా ఫ్రై చేసుకోండి. వన్ మినిట్ అయితే ఫ్రై చేసుకున్నాను నేను. ఇక్కడ మీరు వాటర్ అయితే కొంచెం వేసుకోండి, అవి కొంచెం మునిగేలాగా అంతే, ఎక్కువ అవసరం లేదు. ఇక్కడ మూత పెట్టేసుకోండి. ఇంకా మధ్య మధ్యలో మూత తీస్తూ తిప్పుకోండి, అడుగంటుతుంది పన్నీర్ అనేది మనకి. ఇలా మూత తీసి చూస్తే కొంచెం చూసారు కదా, ఆయిల్ అయితే ఇలా మనకి పైకి తేలుతుంది. నేను సింపుల్గా అయితేనే చేస్తానండి home made paneer, and first time చేస్తున్నాను ఇది. మన అంటే ఎలా ఉంటుంది ఏంటని సింపుల్ ప్రాసెస్ అయితే చేస్తాను. ఇంకా లాస్ట్లో అయితే దగ్గర పడుతుందని కసూరి మేతి అయితే వేసుకున్నాను హాఫ్ స్పూను. చూసారు కదా, కాసేపు అది కూడా ఒక థర్టీ సెకండ్స్ ఫ్రై అయిన తర్వాత ఇంకా ఆయిల్ బాగా తేలిపోతుంది. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాను నేను. ఇక్కడ సర్వింగ్ బౌల్లోకి అయితే నేను తీసుకుంటున్నానండి. ఇక్కడ ఫస్ట్ టైం చేస్తాను హోమ్ మేడ్ పన్నీర్ అనేది, కానీ చాలా బాగా కుదిరిందండి. కర్రీ కూడా చాలా టేస్టీగా వచ్చింది. ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి, కమెంట్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. గోదావరి ఆల్ ఇన్ వన్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.